ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ కు చెందిన యువ జర్నలిస్ట్ ముఖేష్ హత్య చేయడం చాలా బాధాకరం ముఖేశ్ చంద్ర మృతి పట్ల చర్ల మండలంలోని విలేకరులందరూ సంతాపం తెలిపి కొవ్వూతుల ర్యాలీ నిర్వహించారు బీజాపూర్ జిల్లాకు చెందిన యువ జర్నలిస్ట్ ముఖేష్ చంద్రకర్ను ఈ నెల మూడో తేదీన గుర్తికి కొందరు దుండగులు హత్య చేయటాన్ని చల్ల జేసి తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము హత్యకు కార్యక్రమం వాటిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా హత్యకు గురైన ముఖేష్ చంద్ర గారి కుటుంబానికి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము ఛత్తీస్గఢ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జ్యోక్యం చేసుకుని ముఖేష్ చంద్ర హత్యకు కారకుడైన వారిపై వారికి ఉన్న సెక్యూరిటీ వాటిని తొలగించాలని వారి ఆస్తులను జప్తు చేయాలని ఈ ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం చంద్రాకర్ ఒక ఛత్తీస్గఢ్లోని మంచి జర్నలిస్టు అతను చనిపోవడం కూడా చాలా బాధాకరం ఛత్తీస్గఢ్లోని ఆదివాసీల సమస్యలని అయితే ప్రముఖంగా ప్రచురించడంలోని ఆ ముఖేశ్ చంద్రాకర్ ఇప్పుడు ముందుంటాడు అంత ఉత్తమ జర్నలిస్ట్ని అంత కిరాతకంగా హత్య చేయడం కూడా చాలా బాధాకరం వెంటనే వాళ్ళని శిక్షించాలని అయితే మేము డిమాండ్ చేస్తున్నాము తెలంగాణ నుంచి కూడా అతను ఇక్కడ నుంచి మంచి కథనాలు కూడా అందించాడు అలాగే ఛత్తీస్గఢ్ నుంచి కూడా అద్భుతమైన కథనాలు అందించడంలో ముఖేష్ చంద్రాకర్ ఎప్పుడు ముందుంటాడు ఆ ప్రజల మనిషిగా అయితే మాత్రం ముఖేష్ చంద్రాకర్ ఎప్పుడు నిలిచిపోతాడు వెంటనే అతన్ని హత్య చేసిన వాళ్ళని అయితే శిక్షించాలని అయితే మేము డిమాండ్ చేస్తున్నాం